హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం, వీడియోని పూర్తిగా చూడండి. రైతులందరికీ పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, రెండు కార్తులు వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారట. సో వీళ్ళకు మాత్రమే జమ చేయబోతున్నారు. ఎంత భూమి ఉన్న వారికి, ఎంత పట్టా పాస్ పుస్తకం ఉన్న వారికి జమ చేయబోతున్నారు. విత్ ఈ రోజు వచ్చిన తాజా సమాచారం విత్ ప్రూఫ్ అయితే చూపించడం జరుగుతుందండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. సో భరోసా సంబంధించి ఈ రోజు వార్తా కథనాలు క్లియర్గా అయితే విశ్లేషించుకుందామండి. రైతు భరోసా ఒకేసారి పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం ఆలోచన, ఖరారు కాని మార్గదర్శకాలు, కొనసాగుతున్న అభిప్రాయ సేకరణ, ఆ తర్వాతనే కేబినెట్ ఏదైతే సబ్ కమిటీ అయితే నివేదిక అయితే ఇవ్వనున్నట్లు అసెంబ్లీలో చర్చించిన తర్వాత తుది రూపు అయితే రాబోతుందట. సో మొత్తం అయితే రానున్న యాసంగి సీజన్ ఖరీఫ్ రాబీ కలిసి పెట్టుబడి సాయాన్ని అయితే రైతు భరోసా పథకం కింద అందజేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. కాస్త ఆలస్యమైన పకడ్బందీగా రైతు భరోసా మార్గదర్శకాలు రూపొందించి అర్హులకే పథకాలు కూడా అమలు చేస్తామని వ్యవసాయ శాఖ అయితే ఆ తుమ్మల నాగేశ్వర అయితే స్పష్టం చేశారనమాట. సో మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని అమలు చేసే దిశగా అయితే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఇక అధికారంలోకి వస్తే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని, అందులో ప్రధానంగా రైతు భరోసా రైతులందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఒక ఎకరానికి రెండు సీజన్లో పదిహేను వేల రూపాయలు అందజేస్తామని, అదేవిధంగా కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని కూడా రైతు కూలీలకు ఆ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అందజేస్తామని ప్రకటించింది. ఇక అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అనే పేరుతో తీసుకొచ్చి అమలు చేసింది. భూమి పట్టా కలిగిన వారం వారందరికీ కూడా ఐదు వేల రూపాయలు అయితే వేసింది. అది ఖరీఫ్ యాసంగి సీజన్ ఏదైతే పంటలకు కలిపి పదివేల రూపాయలు అయితే జమ చేసింది. ఇక కౌలు రైతులకు ఎలాంటి సాయం అందజేయలేదు అప్పట్లో. ఇక అప్పటి ధరని అనుసంధానంగా పోర్టల్ చేసుకుని నేరుగా రైతుల ఖాతాలో అయితే మనకు డబ్బులు అయితే జమ చేసేవారు అనమాట. సో మొత్తం ఇదైతే ఇక్కడ చూసుకోవచ్చు అండి. ప్రస్తుతానికైతే ఈ క్రమంలో సాగులో ఉన్న, సాగులో లేకపోయినా రహదారులకు, ప్రాజెక్టులకు సేకరించిన భూములకు నాలా మార్పిడి చేయకుండా వెలిసిన ఇక రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా భూస్వాములకు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి విధి విధానాలు రూపొందించి అప్పటి ప్రభుత్వం భూమి పట్టా కలిగిన ప్రతి రైతుకు కూడా రైతు బంధు వేసింది. సో ఇక్కడ వీళ్ళకి మాత్రం అందరికీ రాదనమాట. సో మొత్తం ఏదైతే ఫ్లాష్ అప్డేట్ ఇక ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ కిసాన్ పథకం మార్గదర్శకాలు రైతు భరోసా కూడా వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఏదైతే రైతులందరికీ పంట పెట్టుబడి సాయం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పింది. మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏందని చాలా మంది ఉన్నటువంటి డౌట్. అయితే ఇప్పటికే ఆ ఈ నెల చివరాఖరికల్లా బ్యాంకుల్లో మరి ఏదైతే ఆర్బీఐ దగ్గర కూడా రుణం తీసుకుందట. ఎట్లా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే ఆర్బీఐ మూడు దఫాల్లో అయితే ఆ మొత్తానికి అయితే తీసుకుందట. ఇందులో ఒక వెయ్యి కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసినట్లు వార్తా కథనాలు అనిపిస్తున్నాయి. ఇందులో ఈ వెయ్యి కోట్ల రూపాయలను ఒక గుంట నుంచి దాదాపు ఇరవై గుంటల వరకు ఒకేసారి, తర్వాత ఇరవై గుంటల నుంచి మరొక ఇరవై గుంటలు, ఇలా ఎకరం పెంచుకుంటూ ఇరవై నుంచి దాదాపు ఇలా విడతల వారీగా అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారట. సో ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏంది అనేది దీన్ని చూసుకున్నట్లయితే రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు అమెరికాలో పర్యటనలో ఉంది కాబట్టి పెట్టుబడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనిపైన ప్రభుత్వం అయితే ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అంటే ప్రకటనలు చేస్తున్నారు కాబట్టి, కానీ ఒక జీవో రూపంలో కావచ్చు, ఇంకా చర్చించే రూపంలో కావచ్చు, ఎలాంటివి ఇవ్వలేదు. సో అందుకని చెప్పేసి లేట్ అయినా కూడా ఖరీఫ్ సీజన్ దాదాపు మరో రెండు నెలలు అయితే ముగిసిపోతుంది. ఇప్పటికే పంటలకు రైతు బంధు, రైతు భరోసా సాయం అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సాగు కూడా గణనీయంగా తగ్గింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పంట వేసిన వారికే రైతు భరోసా ఇవ్వాలని కూడా ప్రభుత్వం చూస్తుందట. పకడ్బందీ విధానాలు కూడా ఖరారు చేయాలని ఇందులో ప్రధానంగా రైతుల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకుంటుంది. దాదాపు ముప్పై మూడు జిల్లాలు ఉంది కాబట్టి అభిప్రాయ సేకరణ చేయడానికి టైం పడుతుందట. దాదాపు ఇంకా మరొక పది జిల్లాల వరకు అయితే ఏదైతే సమాచారం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందట. సో అందుకని ఇంకా లేట్ అవుతుంది అవుతుందట. సో మొత్తం మీద పిఎం కిసాన్ సంబంధించినటువంటి రూల్స్ ఆ కుటుంబంలో ఒక్కడికి వర్తించే విధంగా కూడా IT పన్ను కట్టే వారికి, ఇటు ఉద్యోగులకు సంబంధించి ఇక వందల ఎకరాలు ఉన్న వారికి, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు పెంచలు ఉన్న వారికి కూడా డబ్బులు ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందట. మరి ఎంత విడుదల చేస్తారు ఏందనేది చాలా మందిలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్. ఇక ఏడు వేల రూపాయలు లేదంటే ఐదు వేల రూపాయలు ఏదన్నా ఒకదానికి సంబంధించి మొగ్గు చూపే ప్రయత్నం అయితే చేస్తున్నారట. సో ఇప్పటివరకే ప్రభుత్వం పైన రైతు భరోసా పైన వ్యతిరేకత ఏర్పడింది. పంట పెట్టుబడి సాయం అయితే లేట్ అవుతుంది కాబట్టి ఇక సీఎం రేవంత్ రెడ్డి రాగానే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మనకు ఒక క్లారిటీ అయితే ఇవ్వనున్నారనమాట. సో మొత్తం మీద అయితే ఇదండి రైతులకు సంబంధించినటువంటి ఎంత ఇస్తారు ఏందనేది వచ్చిన వెంటనే ప్రకటన చేస్తారు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను.